ఓం శుభంకర్యే నమః. ఈరోజు అత్యంత విశేషమైనటువంటి రోజు, మనకి వినాయక చవితి పర్వదినం. ఈ రోజున మనమందరము కూడా గణపతిని చాలా విశేషముగా ఆరాధన చేసుకుంటూ ఉంటాం. అయినప్పటికీ అనేక అనేక కారణాల చేత కొంతమంది ఆరాధన చేసినప్పటికీ దూరభారాలలో ఉండటము, ప్రయాణాలలో ఉండటం, వారు ఈ శ్లోకాన్ని చదువుకుంటే ఆ యొక్క చంద్రుణ్ణి చూసినటువంటి దోషము తొలగి ఎటువంటి నీలాప నిందలకి వారు గురి కాదు. ఆ శ్లోకం ఏమిట్రా అంటే, సింహప్రసేన మవధీహి సింహో జాంబవతా హతః సుకుమారః మరో మరోధీహి తవ హ్యేషా శమంతకః. ఈ యొక్క శ్లోకాన్ని ప్రతి ఒక్కరము కూడా ఒకసారి పఠనము చేయటం మంచిది. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. నీలాపనిందల పాలు కాకుండా ఉంటారు. వినాయక చవితి శుభాకాంక్షలు.